ఏపీలో మనం ఇద్దరు మహిళలు చేస్తున్న కుల రాజకీయాలని ఒకసారి పరిశీలిస్తే, మొదటి మహిళ ఏపీ bjp చీఫ్ పురందేశ్వ‌రి, రెండో మహిళ ఏపీ congress చీఫ్ sharmila. ఈమె ఇప్పుడు రెడ్డా, నాయుడా, చౌదరియా, శాస్త్రియా అర్థం కాని పరిస్థితి. కానీ పురందేశ్వ‌రి మాత్రం చౌదరి. The pure Chowdary చేస్తున్న ఒకానొక రాజకీయం ఎలా ఉంది, ఆమె లేడీ అయినా జెంట్ అయినా అన్ని కులాలు తనలో కలుపుకున్న sharmila చేస్తున్న రాజకీయం ఎలా ఉందో చూద్దాం. ఏది ఓపెన్ అప్లో ఉంది, ఏది ఓపెన్ అప్ కాదు అని చూస్తే, షర్మిలారెడ్డి తన ఇంటి వెనక గోడల వెనక జరిగింది ఏంది, ఆ తర్వాత తాము సోనియా గాంధీని కలిసినప్పుడు ఎలాంటి ప్రస్తావనలు వచ్చాయి, ఇవన్నీ ఒకటి ఒకటి బయటపడుతున్నాయి. కానీ పురందేశ్వ‌రి ఫస్ట్ యాంటీ గవర్నమెంట్ పక్క వాయిస్ వినిపిస్తుంది. రెండు, అసలు bjpలో తానున్న చీఫ్గా ఉన్నా కానీ bjp సింబాలిజం ఏవి బయటపడకుండా ఏదన్నా ఉంటే ఆమె మాట్లాడాల్సి ఉంటే ఆ వీడియోల్లో ఆమె యొక్క తండ్రి నందమూరి తారక రామారావు యొక్క సింబాలిజాన్ని డెలివరీ చేస్తుంది, డ్రాప్ చేస్తుంది. ఇది పక్కన పెడితే, ఇకపోతే తన యొక్క బావమరిది లేకపోతే తన కొడుకు వరుస లోకేష్, వీళ్ళందరి యొక్క బాగోగులు చూసుకొని వాళ్ళ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వాళ్ళని వీలైనంతగా కాపాడడము, ఇవన్నీ జరుగుతున్నాయి. మీరు కావాలంటే చూడండి, 100 రూపాయల నాణ్యాల రిలీజ్ అప్పుడు ఎన్టీఆర్కి సంబంధించి చంద్రబాబుని జేపీ నడ్డాని కలిపింది. తర్వాత చంద్రబాబు అరెస్ట్ తర్వాత అమిత్ షాని లోకేష్ని కలిపింది. వీటన్నిటి వెనక ఆమె ఒక చక్కనలాగుండి పనిచేసింది. ఒక రకంగా చెప్పాలంటే తన కులాన్ని, తన కుటుంబాన్ని ఆమె కాపాడుకుంటున్న విధం మనకి చాలా స్పష్టంగా కనిపించి, ఇది కదా ఒక మహిళ ఉండాల్సిన విధం అని అనిపిస్తుంది. అయితే ఇదే sharmila శాస్త్రిగా ఈ రోజున పేరు మార్చిన విధంగా కనిపిస్తుంటే ఆమె ఏం మాట్లాడుతుందంటే, నాకు సాక్షిలోనే విపరీతమైన వ్యతిరేక వార్తలు రాస్తున్నారు. ఒక సమయంలో షర్మిలను తిట్టేవాడిని ఎవరన్నా ఉంటే పోగేసి మీరు వచ్చారని ముందుకు వచ్చారంటే మేము లైవ్లు ఇస్తామని ఇప్పటి వరకు ఆమెతో కలిసిన వాళ్ళందరినీ ఫోన్ చేసి ఇదే సాక్షి సిబ్బంది హైదరాబాద్లో తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తన దృష్టికి వచ్చిందని ఆమె చెప్పుకుంటుంది. ఆ తర్వాత తన భర్త అనిల్ కుమారు భారత్ వెళ్ళిన విధానం గురించి ఆమె వర్ణిస్తుంది. సాక్షిలో తనకున్న వాటాల గురించి ఆమె చెప్పుకొస్తుంది. అంటే ఫ్యామిలీలో డీవియేషన్స్ లేకపోతే ఫ్యామిలీలో ఏం జరిగాయో ఓపెన్ టాక్స్, తన గురించి కొండా రాఘవరెడ్డి లాంటి వాళ్ళ చేత మాట్లాడించే దాన్ని ఆ క్రమాన్ని గురించి వివరించడం, అలాంటి వాళ్ళని కమెడియన్లుగా చిత్రీకరించడం, ఇది నా పుట్టిల్లు అని చెప్పడం, ఇవన్నీ చాలా చాలా విషయాల్లో విభిన్నత చూపుతోంది. అదే పురందేశ్వ‌రి మీకు అంత విభిన్నత కనిపించదు. పురందేశ్వ‌రి 24 గంటలు తనేంటో, తన కుటుంబం ఏందో, తన ఫ్యామిలీ ఏందో. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది పురందేశ్వ‌రి ప్రాతినిధ్యం వహించే సామాజిక వర్గానికి ఇది బేసిక్గా తను రెడ్డి, తన మేనమామైన రెడ్డిని పెళ్లి చేసుకుంది, బ్రాహ్మణైన అనిల్ని లవ్ మ్యారేజ్, తర్వాత ఇద్దరు పిల్లలను కనింది బ్రాహ్మణ్ రెడ్డి కాంబోలో, తర్వాత ఇప్పుడు చౌదరిల అమ్మాయిని తన కోడలుగా చేసుకుంటుంది. ఈ క్రమంలో ఎన్ని కులాలు కలిసినాయి? రెడ్డి, బ్రాహ్మణ, బ్రాహ్మణ్ రెడ్డి కాంబో, చౌదరి, నాలుగు కులాలు. నాలుగు కులాలు కలగలిసిన షర్మిల చేస్తున్న కామెంట్లు, ఓపెన్ అప్గా ఉంటున్న విధము. అదే ఒకే ఒక్క సామాజిక వర్గానికి చెందిన పురందేశ్వ‌రి క్లీన్గా నేను వచ్చింది bjp ని కాపాడడానికి, దాన్ని అధికారంలో నిలపడానికి కాదు, నేను వచ్చింది రాబోయే చంద్రబాబు అరెస్టు, తద్వారా ఏర్పడబోయే ఒక కల్లోలం, వాటన్నిటిని కంట్రోల్ చేయడం కోసం. అరే పోతే పోయినలేరా, bjp సెంటర్ నుంచి చేసి చేసింది కానీ మన అమ్మాయికి పెద్ద పదవి ఇచ్చిందిగా, పీఠం ఎక్కించిందిగా అనుకుంటూ ఆ నందమూరి యొక్క ఆరాని జనాల కళ్ళ మీద పడకుండా వాళ్ళ కళ్ళు కప్పే విధంగా చేసుకున్న ఒక విధము కనిపించినా కానీ అదంతా క్రిస్టల్ క్లియర్గా ఇక్కడ కనిపిస్తూ ఉంది. పురందేశ్వ‌రి ఏం చేస్తుంది? కులాన్ని అడ్డు పెట్టుకొని, తన తండ్రి యొక్క ఇమేజ్ని అడ్డు పెట్టుకొని, తనకి బద్ధ శత్రువు అని చెప్పి తనే చెప్పుకుంటుంది నారా చంద్రబాబు నాయుడు. ఆయన్ని కాపాడడానికి ఇప్పటికి రెండు ప్రయత్నాలు స్పష్టంగా కనిపించాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఎవరు లాగా ఉండాలి, ఒక సాధారణ కుటుంబ స్త్రీ ఎవరిలాగా ఉండాలి, చాలామంది ఎలా కోరుకుంటారు అంటే కరెక్ట్గా చెప్పాలంటే పురందేశ్వ‌రి పక్క ఫ్యామిలీ పాలిటిక్స్ చేస్తున్నట్టుగా లెక్క. అదే షర్మిల రెడ్డి, చౌదరి, బ్రాహ్మణ ఈ మూడు కులాల కలగలిపైన షర్మిల పక్క ఓపెన్ పాలిటిక్స్ చేస్తున్నట్టు లెక్క. ఏదన్నా ఇక్కడ నిజానిజాలు దాగట్లా, ఇక్కడ నిజం అబద్ధం రెండు కలిసిపోయి ఒకటిగా కనిపిస్తుంది. ఇప్పుడు పురందేశ్వ‌రి దేనికి ఎడ్డో అర్థం కావట్లా. భారతీయ తెలుగుదేశం పార్టీకి అధ్యక్షురాలా, భారతీయ జనతా పార్టీకి అధ్యక్షురాలా? జనతా ఎక్కడున్నారు ఇక్కడ? తన కుటుంబం, దాని యొక్క నారా నందమూరి వారి కుటుంబాలు, అప్పటికి దానిలో ఇంత కులం కలిసిందని జూనియర్ ఎన్టీఆర్ని తీసి పక్కన పెట్టడం, ఇదే జూనియర్ ఎన్టీఆర్ని అమిత్ షా పిలిపించి మాట్లాడాడు తన అధినేత. అయినా దాన్ని కూడా పరిగణలోకి తీసుకోకుండా అతన్ని 100 రూపాయల నాణ్యాల సెరమనీకి పిలవకుండా జాగ్రత్త పడ్డం. అసలు ఆ సెరమనీ చేసిందే నారా కుటుంబానికి రాబోయే ఆపదని నుంచి కాపాడడానికి అన్నట్టుగా బయట ప్రపంచానికి తెలియడం, ఇదంతా చూస్తుంటే పురందేశ్వ‌రి కన్నా 100 రెట్లు sharmila ఓపెన్ పాలిటిక్స్ చేస్తుంది. ఈమె ఫ్యామిలీ పాలిటిక్స్ చేస్తుంటే ఈమె పక్కా పాలిటిక్స్ చేస్తుంది.